Hello friends, welcome to my channel. Friends, చాలా మంది మిత్రులు అడిగిన డౌట్లు తల్లికి వందనం పథకం కోసం అయితే ప్రతి డౌట్ కూడా నేను పూర్తి సొల్యూషన్స్ అయితే ఈ వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, తల్లికి వందనం పథకం కోసం చాలా మంది అయితే చాలా విధాల డౌట్లు అయితే అడుగుతున్నారు. చాలా మందికి అయితే తెలియడం లేదు ఏంటి జరుగుతుంది అనేది ప్రతిదీ కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్. డబ్బులు వచ్చిన వాళ్ళైతే పర్వాలేదు, మీ అందరికీ హ్యాపీ ఫ్రెండ్స్. డబ్బులు రాని వాళ్ళు అయితే చాలా అయోమయంతో చాలా ఫీలింగ్తో ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరికైతే సొల్యూషన్ అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా మందికి అయితే అమౌంట్ అయితే ఇప్పుడు వరకు అయితే క్రియేట్ అవ్వలేదు. కొంతమంది అయితే ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారు, ఇంకా కొంతమందికి లిస్ట్లో పేరు కనిపించడం లేదు అంటున్నారు. వీళ్ళందరికైతే ఏ విధంగా అనేది సొల్యూషన్స్ అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, చాలా మందికి అయితే అమౌంట్ అయితే 13,000 రూపాయలు అయితే ఇంకా క్రియేట్ అవ్వలేదని చెప్తున్నారు. అటువంటి వారికి ఏంటి తెలుసా ఫ్రెండ్స్, అంటే మీరు ప్రజెంట్ అయితే ఎలిజిబుల్ లిస్ట్లో ఉంటారు, కానీ మీ యొక్క అంటే ఇప్పుడు మదర్ యొక్క అకౌంట్ అనేది ఇన్యాక్టివ్లో ఉన్న వల్ల వాళ్ళకైతే అమౌంట్ క్రియేట్ అవ్వలేదు ఫ్రెండ్స్. చాలా మంది అమౌంట్స్ అయితే స్టాప్ చేయబడ్డాయి, ఎందుకంటే అక్కడ ఎన్పిసిఐ లింక్ అనేది అవ్వలేదు ఫ్రెండ్స్. కాబట్టి ట్రాన్సాక్షన్ అనేది జరగలేదు, బ్యాంక్ ద్వారా మీ అకౌంట్లో ట్రాన్సాక్షన్ అవ్వలేదు ఫ్రెండ్స్. కాబట్టి మీ అమౌంట్ ఏమంటారు రీబ్యాక్ అయిపోతుంది. కాబట్టి మీరు ఇప్పుడు చేయవలసింది ఏంటంటే లిస్ట్లో మీ పేరు ఒకవేళ ఉంటే అది యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందా చూసుకొని, ఇన్యాక్టివ్ ఉంటే కంపల్సరీ ఇప్పుడే మీరు మీది ఏ బ్యాంక్ అయితే, అంటే ఇప్పుడే అంటే కాదు, వర్కింగ్ డే రోజు మీది ఏ బ్యాంకో ఆ బ్యాంకుకు వెళ్ళి మీది ఎన్పిసిఐ లింక్ చేయమని చెప్పండి. బ్యాంకుకి వెళ్ళడం వల్ల మీకు ఎక్కువ ఇంకా టైం అయిపోతే మీరు ఏం చేస్తారంటే మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అయితే కొత్తగా అయితే అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంది మిత్రులకైతే పేర్లు రాలేదు, లిస్టులో పేర్లు లేవు, అటువంటి వారందరికి కూడా డిజిటల్ అసిస్టెంట్ వారి లాగిన్లు అయితే గ్రీవెన్స్ చేయడానికి అయితే ఆప్షన్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఏ ఆప్షన్స్ ఒకసారి చూద్దామా friends. Child is eligible but details not found in eligible and ineligible list లో పేర్లు లేవు అంటున్నారు, దానికి కూడా ఆప్షన్ ఇచ్చి ఉన్నారు. Child mother were not having rice card లో లేరనేసి మనకు వచ్చింది కాబట్టి దానికి కూడా ఆప్షన్ ఇచ్చి ఉన్నారు. Child mother were not in same household లేరని కూడా ఆప్షన్ ఉంది. తర్వాత child mother were not in the same rice card ఉంది. Child mother guardian having same Aadhaar card వచ్చేయడం వల్ల కూడా ఇబ్బంది అనేసి అది కూడా ఉంది. Child mother guardian not in household, household లో లేకపోవడం వల్ల మీ పేరు లేదన్నారు, అది కూడా ఉంది. ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం వల్ల కొంతమంది ఇన్ఎలిజిబుల్ అయిపోయి ఉన్నాయి ఆ పేర్లు అని కూడా ఏ విధంగా రైజ్ చేయాలనేది కూడా గ్రీవెన్స్ ఉంది. తర్వాత ఎలిజిబుల్ లో ఉన్నారు కానీ but not came in eKYC అప్పుడు చేయలేదు అనేది అంటున్నారు, దానిది ఉంది. ఫోర్ వీలర్ ఉంది, జెండర్ ప్రాబ్లం ఉంది. అంటే చాలా రకాల గ్రీవెన్స్ ఆప్షన్స్ అయితే మన సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ వారి లాగిన్లు అయితే ఉన్నాయండి. మీకు ఇప్పుడు భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదండి. మీకు ఇప్పుడు పేర్లు రాకపోతే గ్రీవెన్స్ పెట్టడానికైతే దేనికి మీరు ఎలిజిబిలిటీ ఉండి గ్రీవెన్స్ పెట్టడానికి అయితే మనకు ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి కంపల్సరీ అయితే మీరు ఎలిజిబుల్ లిస్ట్లోకి వచ్చేస్తారు. అదే ల్యాండ్ ప్రాబ్లం ఉందనుకో, ల్యాండ్ ప్రాబ్లం ఉన్నప్పుడు డిఏ లేదా డబ్ల్యూ లాగిన్లో అప్లై చేసినప్పుడు అది విఆర్ఓకి వెళ్తుంది, విఆర్ఓ నుంచి ఆర్ఐ, ఆర్ఐ నుంచి ఎంఆర్ఓ అప్రూవ్ అయిపోతే అది ఎలిజిబుల్ లిస్ట్లోకి వెళ్ళిపోతుంది. అర్బన్ ప్రాపర్టీ కూడా సేమ్ అంతే, ఫైనల్ అథారిటీ అప్రూవ్ చేసిందంటే మీకైతే ఎలిజిబుల్ లిస్ట్లోకి వచ్చేస్తుంది. ఎలక్ట్రిసిటీ కూడా అంతే, డిజిటల్ అసిస్టెంట్ వారి లాగిన్లో అప్లై చేస్తే ఏఈ దగ్గరికి వెళ్తుంది, ఏఈ డిస్కంలో చూసి మీరు జెన్యూన్ ఉంటే అప్రూవల్ చేస్తే మీకు ఎలిజిబుల్ లిస్ట్లో వచ్చేస్తుంది. ఫోర్ వీలర్ కూడా సేమ్ అంతే, డేటా డాష్ బోర్డ్లో చూస్తారు, ఎవరు ఆర్టీఓ ఆఫీస్ వాళ్ళు కరెక్ట్గా ఉంటే ఏం లేకపోతే మీది అప్రూవల్ చేస్తారు. ఇన్కమ్ ట్యాక్స్ కూడా సేమ్ అంతేనండి. రైస్ కార్డు కూడా ఎంఆర్ఓ చెక్ చేస్తారు, మీది రైస్ కార్డు ఉండి కూడా అందులో లేదని వస్తే వాళ్ళు అప్రూవ్ చేస్తే ఎలిజిబుల్ లిస్ట్లోకి వచ్చేస్తారు. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీ అని చాలా మందికి వచ్చేస్తుంది. మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ కాకుండా మీకు అలా పేరు వచ్చిందంటే మీది గ్రీవెన్స్ రైజ్ చేస్తే మీది జిఎస్డబ్ల్యూఎస్ డేటాబేస్లో అయితే చెక్ చేయడం అయితే జరుగుతుంది. మీ సిఎఫ్ఎంఎస్ ఐడి వ్యాలిడేషన్ జరుగుతుంది. ఒకవేళ మీ పేరు అందులో లేకపోయినట్టే మీ అప్రూవల్లోకి వచ్చేస్తారనమాట. మీకు ఎవరు కూడా ఎలిజిబిలిటీ ఉండి కూడా పేరు రాలేదు, నా లిస్ట్లో నా పేరు లేదు, నేనేం చేయాలంటే ప్రతి దానికి కూడా డిజిటల్ అసిస్టెంట్ లాగిన్లు అయితే మనకు ఆప్షన్స్ ఈ రోజు అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మీరైతే రేపు ఎల్లుండి సెలవు కాబట్టి సోమవారం నాడు సచివాలయంకి వెళ్ళి మీకు ఎవరెవరికి పేర్లు లేవు, సంథింగ్ ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం వచ్చింది, ల్యాండ్ ప్రాబ్లం వచ్చింది, గవర్నమెంట్ ఎంప్లాయీ అని ప్రాబ్లం వచ్చింది, ఇన్కమ్ ట్యాక్స్ అని ప్రాబ్లం వచ్చింది, ల్యాండ్, రైస్ కార్డు ఇవన్నీ ప్రాబ్లం వచ్చిన వాళ్ళు మీరు ఆ సరైన ధ్రువపత్రాలు అంటే ఎలిజిబిలిటీకి సంబంధించిన ప్రూఫ్స్ తీసుకొని సచివాలయంకి వెళ్ళి మీ యొక్క గ్రీవెన్స్ అయితే నమోదు చేసుకోండి ఫ్రెండ్స్. మీ అందరూ గ్రీవెన్స్ నమోదు చేసిన ప్రతి ఒక్క డేటా అయితే సిస్టమ్ వ్యాలిడేషన్ అయితే చెక్ చేయడం జరుగుతుంది. మీరు ఈసారి ఎలిజిబిలిటీ ఉండి కూడా ఇంతకు ముందు ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉంటే ఇప్పుడైతే మీరు అందరు కూడా ఎలిజిబుల్ లిస్ట్లోకి వచ్చేస్తారు. అయితే ఫ్రెండ్స్, మీరు అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మన గ్రీవెన్స్ అనేది నమోదు చేయడానికి అయితే చివరి తేదీ ఈ నెల 20వ తేదీ. 20 లోపల మాత్రమే మీరు ఏదైనా గ్రీవెన్స్ పెట్టుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. తర్వాత 21 నుంచి 28 మధ్యనైతే వ్యాలిడేషన్ జరుగుతాయి సిస్టమ్ ద్వారా. నెక్స్ట్ ఇవన్నీ గ్రీవెన్స్ చెకింగ్ చేస్తారు. అప్పుడు మీరు ఎలిజిబిలిటీ ఉంటే 30వ తేదీనైతే ఫైనల్ లిస్ట్ వస్తుంది. అప్పుడేమో మీకేమో ఫైనల్ తుది జాబితా వస్తుంది కాబట్టి అందులో మీ అందరు ఎలిజిబుల్లో ఉంటారు కాబట్టి మీ అందరికైతే జూలై 5వ తేదీనైతే అమౌంట్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే 1వ తరగతి, కొంతమంది 10వ తరగతి వారికి, ఇంటర్ సెకండ్ ఇయర్ చదివిన వారికి అయితే అమౌంట్ రాలేదండి. కొంతమంది ఎస్సీలకు కూడా కొంతమందికి అమౌంట్ రాలేదు అంటుంటారు. మీ అందరికి కొంతమందికి సెంట్రల్ షేర్ కూడా వస్తుంది. మీ దాంట్లో చాలా మందికి కూడా ఈకేవైసీ అవ్వకపోయి ఉంది కాబట్టి మీ యొక్క ఈకేవైసీ అంటే ఎన్పిసిఐ లింక్ అయితే అవ్వలేదు, పెండింగ్ అని చూపిస్తుంది. కాబట్టి ఎస్సీ వాళ్ళు కొంతమంది మీ యొక్క ఎన్పిసిఐ లింక్ జాయింట్ అకౌంట్ ఉంటుంది కదా, మీ మదర్ది కానీ లేకపోతే మీ సింగిల్ అకౌంట్, అవి అయితే ఎన్పిసిఐ లింక్ అయ్యి ఉందా లేదా అనే పేర్లు అనేది సచివాలయంకి వచ్చి ఉన్నాయి. సచివాలయం కాంటాక్ట్ అయ్యి మీ పేరు వచ్చినట్టుంటే ఎన్పిసిఐ పెండింగ్ అనేసి మీరైతే ఎన్పిసిఐ లింక్ చేసుకుంటే మీకు కూడా అమౌంట్ అయితే క్రియేట్ అవ్వడం జరుగుతుంది. 1వ తరగతి, 10వ తరగతి, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వారికి అయితే ఇప్పుడు కొంతమందికి పేర్లు రాలేదు అంటున్నారు. కానీ మెయిన్ ఏంటి, 1వ తరగతి 10వ తరగతి వాళ్ళ పేర్లు అయితే రాలేదు అంటున్నారు కదా. వీళ్ళకైతే ఇప్పుడు కాలేజీలో స్కూల్లో జాయిన్ అవుతున్నారు కాబట్టి వీళ్ళ యొక్క డాష్ బోర్డులో వీళ్ళ డేటా అప్డేట్ అయ్యాక వీళ్ళకి కూడా జూన్ 10వ తేదీన అయితే అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, మీ అందరూ సొంతంగా మీ పేమెంట్ స్టేటస్ ఎలా తెలుసుకోవాలి అంటే నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే పెట్టడం జరిగింది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మనకి రెండు పథకాలు కనిపిస్తాయి, తల్లికి వందనం ఇంకో పథకం కనిపిస్తుంది. దాంట్లో తల్లికి వందనం మీద క్లిక్ చేస్తే మీ యొక్క ఇప్పుడు 2025-26 ఇయర్ సెలెక్ట్ చేసుకొని ఆధార్ నెంబరు ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మనకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ మీద అది ఆ ఓటీపీ ఏమో దీంట్లో ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తే మన యొక్క డేటా అయితే వస్తుంది. మన సచివాలయము, సచివాలయం ఐడి, మన పేరు, మన మొబైల్ నెంబరు, మీకు ఎంతమంది పిల్లలు ఉంటే ఆ పిల్లల యొక్క డీటెయిల్స్, వాళ్ళు ఎలిజిబుల్లో కాదా అనేది రిమార్క్స్ అవన్నీ అయితే దీంట్లో అయితే షో అవడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదైతే మీరు గమనించగలరు. అలాగే ఫ్రెండ్స్, ఇంకా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అంటే పైన స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్ని సేవ్ చేసుకొని మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే మీకు ఒక డేటా అయితే వస్తుంది. దాంట్లో మీ యొక్క తల్లికి వందనం మీద క్లిక్ చేసి వాళ్ళు అడిగిన డీటెయిల్స్ ఎంటర్ చేస్తే మీ యొక్క డేటా అయితే తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. Thank you.